రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో లేబర్ కార్డులు ఉన్న ప్రతి భవన నిర్మాణ రంగ కార్మికులకు రక్త పరీక్షల పేరిట కార్మికుల ఇండ్ల వద్దకు వెళ్లి రక్తం తీసుకుంటూ హెల్త్ చెకప్ పేరిట కార్మికులను అమాయకులను చేసి దగా చేస్తున్న తీరును జిల్లా భవన నిర్మాణ సంఘం యూనియన్ సిఐటియు పక్షాన ఖండిస్తున్నట్టు తెలిపారు. లేబర్ కార్డు కలిగిన ప్రతి కార్మికుడు, కార్మికురాలు రక్త పరీక్షలు చేసుకోవద్దని, రక్త పరీక్ష పేరిట కార్యక్రమం ఏదైతే ఉందో నిలుపుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర లేబర్ సంక్షేమ బోర్డు కార్యాలయాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ద్వారా భవన నిర్మాణ రంగం కార్మికులకు చెందాల్సిన కోట్ల రూపాయలను సొమ్మును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోర్డు నుంచి లాగేసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా భవన నిర్మాణ రంగం యూనియన్ సిఐటి ఉపాధ్యక్షులు గురజాల శ్రీధర్, నాయకులు రామంచ అశోక్ మరియు భవన నిర్మాణ కార్మికులు అంబయ్య, లచ్చయ్య, పొత్తూరి నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపట మరి గత కొంతకాలం నుంచి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తప్పిదం వల్ల మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డును ఏదైతే ఉందో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పడం వల్ల ఈ హెల్త్ చెకప్ పేరిట మరి ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు లేబర్ కార్డు ఎవరికైతే ఉన్నదో వారిని భయభ్రాంతులకు గురి చేసి మీకు రక్త పరీక్షలు చేయాలని చెప్పి వారిని అమాయకులను చేసి మోసం చేసి మరి ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రకంగా ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడం వల్ల మరి ఒక్కొక్క భవన నిర్మాణ కార్మికుడు ఒక లేబర్ కార్డు ఉన్న ప్రతి మహిళా పురుషుడు మరి అనేక రకాలుగా మోసపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు ఒక సిఐటి భవన నిర్మాణ రంగం సంఘం డిమాండ్గా మరి హెల్త్ చెకప్ పేరిట ఏదైతే ఉందో ఆ దోపిడీని అరికట్టాలి, మరి అది మానుకోవాలని చెప్పి పలు సందర్భాలలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేబర్ డిపార్ట్మెంట్ అధికారి గారికి కూడా మేము భవన నిర్మాణ రంగం సిఐటి పక్షాన ఎన్నో సందర్భాల వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఈ మధ్యకాలంలో గతంలో గ్రామ పంచాయతీ ఆఫీస్కి వచ్చి ఫోన్లు చేసి మీకు హెల్త్ చెకప్ రక్త పరీక్ష చేయాలని చెప్పి మరి అప్పుడు ఆ రకంగా జరిగితే ఇప్పుడు డైరెక్ట్ ఇళ్ళకి వచ్చి కార్మికులను భయభ్రాంతులకు గురి చేసి మీ లేబర్ కార్డులు క్యాన్సిల్ అయిపోతాయి రక్త పరీక్ష చేసుకోకపోతే అని చెప్పి కార్మికులను మోసం చేసే పద్ధతి ఏదైతే ఉందో మరి ఒకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గుపడవలసిన అంశం.